దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు దర్శిలోని పుదిల్ రోడ్లో బూచపల్లి నివాసం గృహ సమీపంలో జరుగుతుండగా ఈరోజు సీనియర్ ఎడ్ల పోటీలు జరుగుతుండగా ముఖ్య అతిథిగా ఏపీ శాప్ కమిటీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి హాజరు కాగా ఘనంగా స్వాగతం పలికారు అనంతరం వేదిక మీద నుంచి ప్రజల్ని ఉద్దేశించి బైరెడ్డి ప్రసంగించారు ఆయన ప్రసంగిస్తున్నంతసేపు అభిమానుల ఆనందపు కేకలు హోరెత్తించాయి ప్రసెంట్ గారు బైరెడ్డి సుధార్థ రెడ్డి గారు మా గుండెల్లో గురపాడది రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఏ ప్రాబ్లం పెట్టినా పైన సార్తంలో పాట లేకుండా ఏ ప్రయత్తుందని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడంగా కూర్చున్నాడు వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు యువకులకు మహిళలకు అందరికీ జూచేపల్లి శివన్నీ నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే ఎవడన్నా అవసరం ఉందంటే మాత్రమే పలకరిస్తారు కానీ శివన్న మాత్రం నేను ఎవరొక ముందు నుండే నేను ఎవరికి తెలియక ముందు నుండే కనీసం అంటే నెలకోసారి ఫోన్ చేసేవాడు ఏమన్నా పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయా కుటుంబం బాగుందా సమస్యలు పరిష్కారమైనాయా ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉండగా లేదా అని చెప్పి నిత్యం నా యోగక్షేమాలు తెలుసుకునేవాడు నిజం వెంటనే నా నేను ఎక్కువ సార్లు దర్శీకి రాకపోయినా కూడా ఆయన చూపించినటువంటి అభిమానానికి ప్రేమకు ఎప్పుడు కూడా నా జీవితాంతం గుర్తుపెట్టుకుని ఉంటాను ఎందుకంటే తల్లిదండ్రులకు ఏదైనా ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదంటే బలమైన వారసత్వము తన కొడుకు సమర్థవంతుడైనప్పుడు ఒక ఉన్నతమైన పోయినప్పుడే తల్లిదండ్రులకు నిజమైన సంతోషం అందరూ అనుకుంటారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం ఇది అని కానీ ఆ వారసత్వాన్ని నిలబెట్టాలంటే అంత ఆశామాసి విషయం కాదు చాలా బరువు బాధ్యత ఉంటుంది మా పైన ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉంటాయి మా పైన ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన జీవితంలో ఎన్నో విజయాలను చూసి ఎమ్మెల్యే అయినాడు మంత్రి అయినాడు ఎంపీ అయినాడు ముఖ్యమంత్రి అయినాడు కానీ ఆయన చనిపోయినారు కానీ బతికి ఉంటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగిన విధానాన్ని చూసి ఆయన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిన విధానాన్ని చూసి కానీ చేస్తున్న మేలును కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ చూసింటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండేది కాదు వారసత్వం బలమైన వారసత్వాన్ని మించిన ఆస్తి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు కానీ పాపం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం e o aluno do colégio de I'm gonna. ఒక మంచి ఉద్దేశంతో ఒక అడుగు ముందుకు వేస్తే జోబిలో ఒక రూపాయి లెక్క లేకపోయినా ఒక రూపాయి డబ్బు లేకపోయినా బీదా పిక్కి అనే వాళ్ళు ఎదురొచ్చి మరి వాళ్ళ చేతిలో ఉండే ధాన్యాన్ని విరాళంగా ఇస్తారంట ఎక్కుడు ఒక మంచి ఉద్దేశంతో అడుగు ముందుకు వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెట్టేటప్పుడు పులివోనాల్లో ఇరవై వేల మందితో మొదలు పెట్టాడు పొద్దున్నే ఆరు గంటలకు లేస్తారు ఫ్రెష్ గా రెడీ అవుతారు వైట్ అండ్ వైట్ గుడ్డలు వేసుకుంటారు ఇంట్లో భార్య పిల్లలందరూ ఏమనుకుంటారు ఏంద్రా మా వాడు ఈ రేంజ్ లో రెడీ అయినాడు ఏమన్నా ఉద్యోగానికి పోతాడా లేకుంటే ఏమన్నా వ్యాపారం చేస్తాడా అని అనుకుంటే ఏం చేయడం టీ బంకులు కడ కూర్చొని వైసీపీ రాదు జగన్ రాదు Yeah, నేను చెప్పుకుంటా పోతే నేను ఏదో మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పొగడాలని చెప్పి నేను నేను మొన్ననే ఒక ఊరికి పోయినా ఏమన్నా మీ గ్రామంలో ఏం అభివృద్ధి చెందింది అంటే అంటే రెండు రెండు సచివాలయాలు అంటే రెండు పంచాయతీలు ఉంది గ్రామం పోయి అడిగినా రెండు సచివాలయాలు రెండు ఆర్బీకేలు రెండు హెల్త్ సెంటర్లు ఒక మినీ గోడ మూడు వందల మందికి ఇంటి పట్టాలు నాడు నేడు కింద స్కూలు ఒక ఎక్స్ట్రా క్లాస్ రూము ఎన్ఆర్ఈస్ కింద వర్కులు గడప గడప కింద వర్కులు ఎంపీ ల్యాడ్స్ ఎంపీ ల్యాడ్స్ కొంత సర్పంచ్ నిధులు ఇవి కాకుండా ఇరవై ఏడు కోట్లు సంక్షేమాలు నేను చెప్పినది ఒక గ్రామం కథనే ఇటువంటి గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా పదైదు వేలుండయి ప్రతి గ్రామ పంచాయతీకి ఇదే రకమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా వాళ్ళకే ఓటేయండి మేమైతే అడగం ఓటు అనేది అడగాల తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేదు ఈరోజు ఈరోజు నిన్ననే మా ఊర్లో కూడా నేను పోయినా అన్న మా ఊర్లో పోయేటప్పటికీ తెలుగుదేశం వాళ్ళ బ్యానర్లు బాగా కట్టినారు పెద్ద పెద్ద నేను అడిగినా వింటనే ఏంద్ర వీడు ఇట్ట కట్టినారు బ్యానర్ పెద్ద పెద్ద కట్టినారు ఏంటి రావు వీడు ఇట కట్టినారు అని అడిగినా అడిగితే ఆ తెలుగుదేశం వాడికి సర్వే వాళ్ళు చెప్పినారట ఊరే నిన్ను ఈ పార్లమెంట్ లో ఎవడు కనీసం కనుక్కొని కూడా కనుక్కోలేరా నువ్వు ఎవడనేది ఈ పార్లమెంట్ లో ఎవడు గుర్తు కూడా పట్టడం లేరా కనీసం బ్యానర్లు గుర్తు గుర్తుపడతారంటే బ్యానర్లు వేసినాడు వాడు బ్యానర్ లేచిన తర్వాత మళ్ళా ఒకరోజు జనాల్లోకి వచ్చినాడు జనాల్లోకి వచ్చినా కూడా జనాలు కనుక్కోవడం రా ఎందుకు కనుక్కోవడం అంటే బ్యానర్ ఏమో చాలా పెద్దగా ఉంది వాడేమో అంతే ఉండడు మేము బ్యానర్ చూసి వాడు ఎంత కదా ప్రచారాలు ఈడ ఇన్ని గొప్ప కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే మెడికల్ లో పక్క పోర్ట్ పక్క ఫిషింగ్ హార్బర్ పక్క ఇండస్ట్రీస్ పక్క ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తా అంటే మీడియా వాళ్ళు మాత్రం రెండే చేస్తారు ఈ టిడిపి జనసేన గడిచిపోయినాయటర్మిలపై కాంగ్రెస్ లో చేరిందట ప్రజలకు ఉపయోగపడేది చెప్పండ్రా అంటే మాత్రమే చెప్తారు ఇల్లు కాబట్టి ఆలోచించుకోండి యువకులు అనే వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోండి మనందరి జీవితాన్ని మార్చిన జగన్మోహన్ రెడ్డి చెప్పి మాటలు చెప్పి మోసం చేసి చంద్రబాబు కావాలా అనేది సామాజిక సాధికార బస్సు యాత్ర అని చెప్పి రాష్ట్రం అంతా మన పార్టీకి సంబంధించిన బీసీలు ఎస్సీలు మైనార్టీలు తిరుగుతుంటేనే వేల మంది జనాలు వస్తున్నారే ఆ మీటింగ్లకి ఇంకో పదైదు రోజులు టైం ఆ తర్వాత దిగుతాడు జగన్మోహన్ ఆ తర్వాత వచ్చే స్పందన చూసిన తర్వాతనే మాట్లాడుకుందాం నేను కూడా ఎందుకు మా శివన్న పిలిచిన ప్రతిసారి ఆలోచన చేయకుండా వస్తా అంటే నా మనసుకు దగ్గరైన వ్యక్తి నేను కొంతమందిని అనుకుంటా ఏమని అనుకుంటా మా కర్నూలు అన్న కానీ లేకుంటే మచిలీపట్నంలో పేర్ని గిట్టు కానీ మా శివన్న కానీ అంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే జగన్ సార్ అభిమాని కాబట్టి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచాలని కోరుకుంటా కానీ దాంట్లో కూడా ముఖ్యంగా మీలాంటి వాళ్ళు గెలిచాలని కోరుకుంటున్నాపరుచు నియోజకవర్గం భారీ మెజార్టీతో గెలిచాలని నేను ఎట్లయితే కోరుకుంటానో పెద్దగా ఆలోచన మా బెట్టింగ్ అంతా కూడా మెజార్టీ పైన కాబట్టి మీరు ఇట్లనే మీ కుటుంబ చరిత్రను నిలబెట్టే విధంగా మిమ్మల్ని నమ్ముకొనిన్న ప్రతి కుటుంబాన్ని కాపాడాలని చెప్పి ఎల్లప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం పైన ఉండాలని చెప్పి దర్శి నియోజకవర్గం అంటే బూచేపల్లికి ఒక బ్రాండ్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత ప్రేమగా ఇంత అభిమానంగా నాకు స్వాగతం పలికిన యువకులకు కానీ పెద్దలకు కానీ మహిళలకు కానీ ఎవరి నా శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను జైజు